ఇదిగోండి తెచ్చుకున్న aviseku మొత్తం ఇలా అయితే ముందైతే క్లీ ఒలిసేసుకోవాలి. మీరు ముందు నీళ్ళల్లో గుంజేసుకొని అయినా ఒలుసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా చేయొచ్చు. నేనైతే ముందు ఇలా ఒలిసేసి తర్వాత అయితే నీళ్ళలోనైతే కడుగుతాను. శుభ్రంగా మొత్తం ఇలా తీసేసుకోవాలి.
చూడు మా చాలా పువ్వులు కోసుకొచ్చా. ఇదిగో చూడు చాలా.
ఎన్ని పూలు కోసావమ్మా? చాలా కోసావా? నువ్వు సూపర్ తల్లి.
ఇలా అయితే మొత్తం ఒలిసేసుకోవాలండి. ఒలిసేసిన తర్వాత చూపిస్తాను ఒకసారి. ఒలుస్తావా తల్లి? ఇంకోలు
బయలుదేరేది.
కూర్చో.
ఇంకా
వెరీ గుడ్.
నమ్మకం నువ్వే పెట్టమ్మా.
అగ్గిపె అగ్గిపెట్టి కూడా తీసుకుంటా.
ఇది అయిపోయినాయా?
అయ్యో పొగలు వస్తున్నాయి.
ఆ దుడ్డు పాలు
ఆరిపోయింది పొయ్యి మంటేసి. పొయ్యి మంటేస్తాను, మంట వేస్తాను బకెట్లో.
అంటేసేనా?
పోయినా పాపైనా ఒకటే అని అనుకు అనుకుంటారు అనుకుంటున్నారు వాళ్ళు.
పొగా పొగా.
పొగ ఇదిగోండి మొత్తం ఒలిసేసిన తర్వాత అంతా అయితే నీళ్ళల్లో అయితే వేసేసుకున్నాను కడగడానికి. ముందైతే కళాయి పెట్టేసేసుకుంటున్నా. ఎగుడు దిగుడుగుందమ్మా, తీస్తే నీ రాయా.
ఏం కాదు పెట్టి సరిపోద్దా?
ఇటు పెట్టు, ఇటు పెట్టు. అది.
తీరా ఇది.
అది అయితే కళాయి పెట్టేసేసుకుంటున్నానండి.
నూనె.
ఇదిగోండి ఆకంతా అయితే ముందైతే గుంజేసుకోవాలి శుభ్రంగా. కళాయి అయితే వేడైపోయింది. ఇప్పుడైతే వేపుడికి సరిపడానంత అయితే నూనె అయితే వేసేసుకుంటున్నా. చూడమ్మా చాలా నూనె అయితే వేడైన తర్వాత ముందైతే తాలింపు గింజలు అయితే వేసేసుకుంటున్నాను.
చల్ల.
దీంట్లోని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు అయితే ఉన్నాయి.
చల్ల.
పప్పులు వేస్తా, పప్పులు వేసుకుంటే మధ్యలో బాగుంటాయి మా. పచ్చెనపప్పు మినపప్పు అనేది కొంచెం ఎక్కువ అయితే వేసానండి. తర్వాత అవి దోరగా fry అయిన తర్వాత ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ కూడా వేసేసుకుంటున్నా. కరివేపాకు ఉందమ్మా, వద్దా? ఉల్లిపాయ అనేది దోరగా fry అయిన తర్వాత మనం ముందుగా తెచ్చుకున్నాం కదా aviseku, aviseku అయితే నీట్గా ఇట్లాగా వాడ్చుకొని నీళ్లు మొత్తం అయితే దాంట్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో సరిపడనంత అయితే ఉప్పు అయితే వేసేసుకుంటున్నానండి. ఇదిగోండి కల్లుప్పు అయితే వేసేసుకుంటున్నా. కొంచెం అయితే సరిపోయిద్దండి, fry కదా అదంతా మగ్గి కొంచెం అయిద్ది కాబట్టి మనం కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది. ఉప్పు అంతా పట్టేటట్టు ఒకసారి కలిపేసేసుకోవాలి. మనం గుంజంగా కొంచెం అయితే వాటర్ పడతాయి కదండి, దాంతోటే చక్కగా మగ్గిపోయిద్ది.
మా తీసుకో.
చిలక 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 నీకోసం వచ్చింది.
అవును, నువ్వు వచ్చావుగా అందుకే వచ్చింది. మీలో ఎంతమందికి అవిసాకు వేపుడు అనేది తెలుసు అనేది నాకైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చాలా మంచిదండి, కాకపోతే కొంచెం వేడి. ఏమ్మా దీని మీదకా వేస్తా.
తీస్తా. ఇంకా
అది మంటలేదు అసలు కారం.
ఏం పడితేలే
పోయిందా
నా తోట ఉండదు.
పోయిందా?
మనకు ఉడకాయ ఉడకాయ.
కనపడుందా?
ఏమేమి వేసావమ్మా దాంట్లోని? ఎండుమిరపకాయ,
ఎండుమిరపకాయలు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, చిన్న ఉల్లిపాయ,
వెల్లుల్లిపాయ, చిన్నుల్లిపాయ అంటే వెల్లుల్లిపాయ నలిగిందా శుభ్రంగా?
ఎల్లుల్లిపాయ నలిగింది.
తీసేయి ఇందులో.
ఏయ్ తీసాను మూత, మసిగుడ్డి. ఒకసారి మూత తీసి అయితే చూస్తానండి, మగ్గిందేమో ఆకు. ఇది రావట్లేదేంటే? మగ్గిపోయి ఉంటుందా? గొట్టం లేదమ్మా ఊదేది. చీపురు కట్ట ఉందిగా ఇక్కడ, పాడైపోయింది. చిన్నోడా కత్తి తీసు. తోటకూర తాలింపు చేస్తాను కదా fry, దగ్గరికి వెళ్ళకూడదు. అదే ఇది కూడా
బాగుంది.
బాగుంది, స్మెల్ బాగుంది అంట.
బాత్రూమ్కి వెళ్ళా, నిద్రలేసా, వెళ్ళిందా?
అమ్మా ఉడికినట్టుంది కదమ్మా చూడు, ఇంకొంచెం ఉడకాలా, నీళ్ళు లేవు.
ఉడికిపోతుంది. ఆకలే కదా.
ఇదిగోండి సన్నని సెగ మీద అయితే చక్కగా మగ్గిచ్చేస్తాను దీన్ని. చూడండి చక్కగా వాడిపోయినట్టు అయిపోయింది, మగ్గింది చక్కగా నూనెలోనే. ఇప్పుడైతే మనం ముందుగా దంచుకున్నాం కదా ఎండుమిరపకాయ, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఈ కారం అయితే దాంట్లో వేసేసుకుంటున్నాం. దీంట్లోకి మనం కూరలో కారం కంటే ఇది వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అరవకు మాకు ఈ కారం మొత్తం దానికి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి.
దీంట్లోని మీరు పల్లీ పొడి కానివ్వండి, అదే మనం వేరుశనగ గుళ్ళతో కారపొడి చేస్తాం కదా ఆ కారపొడి కానివ్వండి, కంది కందిపప్పుతోటి కారపొడి చేస్తాం కదా ఆ కారపొడి కానివ్వండి, మామూలుగా నల్లకారం ధనియాలు జీలకర్ర ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకొని కారపొడి చేసుకుంటాం కదా, అదైనా ఏదైనా కానీ చాలా చాలా బాగుంటుందండి. అలాగే పచ్చెనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకొని దంచుకుంటే మధ్య మధ్యలో క్రంచి క్రంచిగా తినేటప్పుడు తగులుతూ చాలా బాగుంటది టేస్ట్ అయితే. ఇదైతే ఈ కారం మొత్తం ఆ ఆకుకూరకి కొంచెం పట్టుకునేంత వరకు అయితే ఉడికిచ్చేసేసుకోవాలి. ఇదిగోండి అవిసాకు వేపుడైతే అయిపోయింది. చక్కగా మంచి స్మెల్ అయితే అరోమా అయితే వస్తుందండి. ఇదిగోండి చూసారా, ఇలాగైతే రెడీ అయిపోయిన తర్వాత నేనైతే టేస్ట్ చూసి అయితే ఒకసారి చెప్తానండి ఎలా ఉంది ఏంటనేది. మా అమ్మ అయితే అన్నం కూడా వేసుకొచ్చేసింది చూడండి. పప్పుచారు కాంబినేషన్ నంచుకోవడానికి అవిసాకు వేపుడు. ఉట్టిది కూడా మనం అన్నంలో కలుపుకొని తినచ్చండి. ఇప్పుడు వేసే కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకైతే టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉంది ఏంటనేది. చాలా బాగుంది.
మిరపకాయలేదా?
ఇంట్లో ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. దొరికినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మాటలు చెప్పడానికి లేవు, అంత అయితే చాలా బాగుంది. ఇంతేనండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకైతే నేను తినేస్తాను మొత్తం. దా ముద్ద పెడతారా, ఇట్రా ఆకుకూర పెడతారా, ఆకుకూర పెడతా, ఆకుకూర పెడతారా.